హలో హలో నమస్తే అండి మా చెప్పండి మేడం సార్ మీ పేరు వెంకటేష్ మేడం ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మేము ఇది సత్యజ జిల్లా మేడం ఓకే రమ్య గారు ఉన్నారు మాట్లాడండి వెంకటేశ్ గారు నమస్తే అండి చెప్పండి మేడం సార్ చెప్పండి ఎక్కడ నుంచి ఏంటి ప్రాబ్లం అదే ఇట్లా మా మేము ఇట్లా చిట్టపర్తి సప్తదా జిల్లా నుంచి మాట్లాడుతున్నాం మేడం సార్

నేనొచ్చేసి ఇక్కడ పవర్ లోంచి మగ్గు మేడం ఆ మాయమ్మ వచ్చేసి ఇప్పుడు స్కూల్ లో పని చేస్తది స్కూల్ పని చేస్తుంది అవును మేడం ఓకే ఇప్పుడు అసలు డౌట్ ఎలా వచ్చింది మీకు ఆవిడకి వేరే వాళ్ళతో సంబంధం ఉందని అది వేరే వాళ్ళ ఫోన్ లో రికార్డింగ్ పోయింది నేను అది ఇప్పుడు అదే అతని దగ్గర మాట్లాడిందని అతడు వచ్చేసి వేరే వాళ్ళ దిక్కు ఉన్నాడు వేరే అమ్మాయి దిక్క

మామూలు పాటలు వినుకుంటా ఆ వాయిస్ నాకు వినిపించా మేడం మా మా అబ్బాయి అరే రే ఎంతకాలం అయింది సార్ ఇంకా అంత దాదాపు ఒక వారం అంతే మేడం మొన్న వారం ఇంకా అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడా వాళ్ళు మాట్లాడి రెండు వేల ఇరవై రెండు నుంచి మేడం స్టార్ట్ రెండు వేల ఇరవై రెండు నుంచి వాళ్ళు మాట్లాడుకుంటుంటే మీకు రీసెంట్ గా ఒక వన్ వీక్ బ్యాక్

దాదాపు అంటే దగ్గర దగ్గర ఇరవై చేసుకున్నారు మేడం ఫోన్ కాల్ లో మీకు ఫోన్ రికార్డ్స్ ఇన్ని ఇన్ని కాల్స్ వెళ్తున్నాయి రికార్డ్స్ ఏమిలేదు మామూలు కాలింగ్ తీసుకుంటాం ఫోన్ లోనే అంటే ఫోన్ ఇంతవరకు నేను ఇన్ని ఏళ్ళ దగ్గర నుంచి ఫోన్ ఇపోరికి చెక్ అంటే నమ్మకంగా ఉండేది పాతికేళ్ల కాపురం నమ్మకంగానే ఉంటారుగా అవును అవును మేడం అట్లే ఉంటాయి అని చెప్పి ఈ ఎప్పుడు ఈ రికార్డింగ్ చేసిన అప్పుడు ఫోన్ తీసుకొని చేతికి ఫోన్ అప్పుడు చేసిన ఫోన్ వచ్చేసి డిలీట్ చేసేస్తాను అప్పటికప్పుడు నంబరు నేను వేరే యాప్ డౌన్లోడ్ చేసుకునేసి దాంట్లో చూస్తే ఫోన్ కాల్ అన్ని ఇవ్వడం త్రో కాల వస్తాయి కదా మేడం అవును దాంట్లో డౌన్లోడ్ చేసుకొని చూస్తే దాంట్లో సుమారు కంటే రోజుకి వచ్చి పదహైదు దఫాలు ఇరవై దఫాలు కాలింగ్ పోయినట్టు వచ్చినట్టుగా ఉండే మేడం దాని నుంచి నేను ఏమన్నా డౌట్ చేస్తాను చేసినారేమో అని వాళ్ళు ఇది మేడం నాకే అతను ఎవరు అసలు వీళ్ళిద్దరికి ఎలా పరిచయం ఉంటదండి మీ ఆవిడకి అప్పనికి సుమారుగా ఏ రకంగా పరిచయం ఉండొచ్చు అంటే ఒక రోజు నాకు ఇట్లా హెల్త్ బాగా లేకుండా మా ఆవిడకి నేను ఇట్లా పని చేయకుండా నేను దాదాపు అంటే మా నేను పని చేసేసరికి ఊరికి వచ్చేసి ఒక పదహారు కిలోమీటర్లు దగ్గరలో ఉంటాను మేడం ఎవరు ఇట్లా హెల్త్ బాగలేదని దానికి అంటే ఆ పిల్లడు బాగా పరిచయం పిల్లడు పరిచయమైన పిల్లడు నమ్మకొస్తుడే అట్లని హాస్పిటల్ ఒక తూరి పిలుచుకు పిలుచుకు రాసి రాపో అట్లా అని ఇంటి మేడం అది నేను మన అడిగితే గలట అయినప్పుడు లేదు ఇట్లా అదే హాస్పిటల్ పిల్లలు ఇంటికి ఆ రోజు మేము మాట్లాడుతున్నాము అనే మాట అని మేడం నాది అడిగినాడు నేను మా వాళ్ళని అడిగినాను మేడం మా వాళ్ళు మా భార్యని వచ్చేసి లేదు ఫోన్ లో మాట్లాడినాము ఫోన్ లో వరకు ఇంకేం వేరే ఏం ప్రాబ్లమ్ లేదు లేదని లేదు ఇట్లా మాట్లాడేసినాము అది ఇది అని అంత చెప్పారు మేడం అప్పుడే ఆపిల్లాడు కూడా మన నిన్న రెండు రోజుల కింద వచ్చిండే మేడం ఇంటి దగ్గరకే పిలిపించారు మా నిన్న

అంటే మాకే పెళ్లి అయ్యి ఇప్పుడు దాదాపు అంటే ఇరవై ఏళ్ళు అనుకున్నాను మేడం పెద్ద పాపకే వయసు వచ్చేసి ఇప్పుడు సెకండ్ సెకండ్ ఇయర్ అయిపోయింది మేడం పెళ్లి అయిన ఒక సంవత్సరం ఒకటినరో సంవత్సరం మేడం పాప పుట్టింది ఉండేది అప్పుడు పదిహేడు ఏళ్లు పద్దెనిమిది ఏళ్ళ అయింది పెళ్లి మీ ఆవిడకి కనీసం నలభై ఏళ్లు అన్న ఉంటాయి కదండీ ఆ ఉంటది మేడం నాకు ఆ అబ్బాయికి వయసు అబ్బాయికి పెళ్లి అయిందో లేదా అవును అవును మేడమ్ ఆ అబ్బాయికి ఆ అబ్బాయికి పెళ్లి అయింది ఆ అబ్బాయి వయసు ఎంత ఉంటుందో పాతిక

అంత ఇది చేసినాం లేదు మాట్లాడినాను ఫోన్ లో ఇట్లా ఫస్ట్ నా దగ్గర అడిగినప్పుడు లేదు నేను చేయలేదు ఫోన్ అంటే తిరిగి మళ్ళీ రికార్డ్స్ ఇవన్నీ నేను తెస్తాను కాలింగ్ లిస్ట్ అంతా తెస్తాను అంటే లేదు ఇట్లా దీన్ని ఐదు ఆరు నెలల నుంచి చేస్తాను అనే మేడం కాని అని చెప్పి నేను ఫోన్ లిస్ట్ అన్ని తీసుకుంటే రెండు వేల రెండు వేల సంవత్సరం నుండి నుంచి కంటిన్యూ చేసిన మేడం తిరిగి ఫోన్ కాల్స్ వచ్చేసి రోజుకొచ్చి దగ్గర దగ్గర సుమారు అంటే మేడం కాలింగ్ చేయండి ఊరికే మాట్లాడడానికి ఇన్ని సార్లు ఏం పని మీద చేశావమ్మ అని అడిగితే ఏమంటది మీ ఆవిడ ఏం లేదు మేడం ఊరికేమో చేసినది ఊరికే చేసిన చెప్తానంటే ఏం మాట్లాడుతుందంట అన్ని సార్లు ఊరికే ఏం మాట్లాడుతుంద్ అదే మేడం ఇప్పుడు ఏమి లేకున్నాను ఏంటికి మేడమ్ అన్న అన్ని డబ్బులు ఏంటికి చెల్లిపోను అవును ఏమో మామూలుగా మాట్లాడే ఒక దిము దిము కాలంటే చెయ్యండి మేడం లేదని లేదు నేను దిరుము రోజు చేసినప్పుడు నేను ఒక తూరెంతో లేసిన కూడా కాలింగ్ నేను ఏం మాట్లాడాలి మేడం రోజుకొచ్చి దగ్గర దగ్గర పదహైదు డబ్బాలు పది డబ్బాలు పైన ఉండే కానీ కాలింగ్ తక్కువైస్తుంది లేవు మేడం ఏం పనింది అదే నాటికి అడిగితే అబ్బాయితో మాట్లాడారా మీరు అబ్బాయితో మాట్లాడారు మేడం